Know your body parts అన్న దాంట్లో ఐబ్రోస్ అంటే కనుబొమ్మల గురించి తెలుసుకుందాము. మూడు వందల కోట్ల సంవత్సరముల క్రితం మనిషి మానవుడు చాలా తక్కువ రోమములు కలిగి ఉండేవాడని సైన్స్ చెప్తోంది. ముఖ్యంగా కనుబొమ్మలపై ఇప్పుడున్నటువంటి విధంగా ఆ రోమములు లేవు. కారణం ఏమిటంటే రోమములు అనేవి మలినపూరితమైన పదార్థాలు వ్యక్తమయ్యేటువంటి రీతిని, అంటే రోమములతో తీర్చిదిద్దినట్లు అందముగా తీర్చిదిద్దుకుంటున్నారు ఈరోజు, అందులో సందేహం లేదు. ముఖ్యంగా హావభావములు ప్ర- ప్రాధాన్యం వహిస్తున్నాయి. సహజ స్వేద పట్టికలివి. ఇంకా ఉపాంగములలో కంటిలో నే నేరుగా ధూళి వగైరా పడకుండా, నీటి అణువులు పడకుండా ఈ కనుబొమ్మలు కాపాడుతాయి. వ్యక్తిగతంగా మనిషిని గుర్తించే విధానం కూడా ఐఆర్ ఇరిష్ టెక్నాలజీ అని చెప్పేసి ఇండియాలో ఆధార్ ఐడెంటిఫికేషన్కి ఉపయోగపడుతున్నారు. ముఖ్యంగా అంటే ఏంటంటే ఇది ఆ కనుబొమ్మ.